పగిలిపోద్ది అలా ఉంటది. పిచ్చి పిచ్చి ఇంకో చొక్కా మొత్తం పచ్చిగా అయిపోయింది, అదిరిపోయింది, సూపర్. హీరోయిన్ మాత్రం కత్తి.
ఇదే లాస్ట్ కమర్షియల్ ఫిల్మ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా రాజమౌళి ఫిల్మ్ ఉంటుంది, అది ఇంకా పాన్ ఇండియా పాన్ వరల్డ్ ఇంకా.
ఫస్ట్ అందరికీ జై బాబు,
జై జై బాబు.
ట్రైలర్ ఈ రేంజ్లో రిలీజ్ చేయడంటే మే ట్వెల్వ్ వచ్చే బాబు మూవీ ఏ రేంజ్లో ఉంటుందో నేను చెప్పని పని లేదు. చూశారు కదా ఎలాగుందో. ఇంకా మ్యూజిక్ అయితే ఒక్క డైలాగ్ కూడా అర్థం కాలేదు, అలాగుంది మ్యూజిక్. ఇంకా పరశురామ్ గారు అయితే మాటలు. నెక్స్ట్ వచ్చి ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయితే మాత్రం పరశురామ్ గారికి మన మహేష్ బాబు తరఫున ఒక పెద్ద గుడి కట్టేస్తాం అంతే. అలాగుంది. ఇంకా మాటలు లేవన్నా. ఇప్పటికే ట్రైలర్కి గొంతు పోయింది. ఇంకా మే పన్నెండున అందరూ తెలిసిందే పెద్ద బ్లాక్ బస్టర్ కొడతామని అర్థమైపోయింది. సో మే పన్నెండు మాట్లాడదాం. జై బాబు, బాబులకే బాబు.
ట్రైలర్ సూపర్ భయ్య, ఏ మాత్రం తగ్గేదిలా. బా థియేటర్లో మాత్రం స్పీకర్లు కన్ఫామ్గా పగిలిపోతాయి. సౌండ్ సిస్టమ్ మాత్రం అలాగే ఉంది. తమనన్న సూపర్ కొట్టినాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే. హీరో ఇంకా అసలు మహేష్ బాబు గురించి చెప్పాల్సిన అవసరంలా. ఇంకా అందరూ అమ్మాయిలు అయితే అక్కడే ఫ్లాట్ అయిపోతారు కన్ఫామ్గా.
ఫస్ట్ ఇంప్రెషన్ అయితే అలా ఏం లే- ఏం లేదన్నా, నెక్స్ట్ లెవెల్ ఉంది ట్రైలర్ అయితే. నో నో వర్డ్స్ అసలు. బాబు ఫ్యాన్స్కి అయితే ఇంకా I feast ఇది. బాబు ఫ్యాన్స్కే కాదు, మూవీ ఆడియన్స్కి, టాలీవుడ్ ఆడియన్స్కి, ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే మహేష్ బాబు ఫ్యాన్స్కి, ఎవ్రీ ప్రతి ఒక్కరికి ఇది ఒక I feast లాంటిది. మే ట్వెల్త్ అయితే రికార్డులు అన్నీ బ్రేక్ అయిపోతాయి, పోకిరి రికార్డ్స్ కూడా బ్రేక్ అయిపోతాయి, డౌటే లేదు.
కీర్తి సురేష్ ఎలా ఉంది సినిమా?
కీర్తి సురేష్కి ట్రైలర్లో చాలా అందంగా చూపించారు, ప్రేక్షకులు గారు చాలా అందంగా చూపించారు.
ట్రైలర్లో అంటే చాలా ఎనర్జెటిక్గా తీశాడు కదా ట్రైలర్ మొత్తం, అంటే కామెడీ కానీ అన్నీ ఉన్నాయి కదా.
ఆ ట్రైలర్ అంతా బాబు వింటేజ్ బాబు కనపడ్డాడు మాకు కంప్లీట్లీ. ఎట్లా అంటే ఇంకా ఆ స్వాగ్ ఉంది కదా, swag style completely next level.
Thaman Thaman B G M.
B G M అయితే ఇంకా వేరే లెవెల్ అన్న, నో డౌట్. మే ట్వెల్త్ ఏ రికార్డులు మిగలవు, స్మాష్ అంతే. మూడు వందల కోట్ల సినిమా ఇది.
ఖచ్చితంగా ట్రైలర్ అదిరిపోయింది. సినిమా అయితే దీనికి డబల్ త్రిబుల్ ఉంటుంది అనుకున్నాము. మే పన్నెండో తేదీ సినిమా చూసిన తర్వాత చెప్తా. అది వాడ హంగామా చూడండి.
ఆల్రెడీ మహేష్ బాబు నైన్టీన్ నైన్టీలో రాజ్ కుమార్ ఫ్యాన్స్ నేను. అప్పుడు థియేటర్లో అప్పటి నుంచి వెళ్ళాం. కానీ మామూలుగా సినిమా మామూలుగా అయితే ఉంటుంది సినిమా ఫుల్ మిల్స్. అది పోకిరి టూ పరశురాం గారు పూరి జగన్నాథ్ గారు వర్క్ చేయడు. ఆల్రెడీ ఈయనకి ఏంటో క్యాచ్ చేశాడు మనిషి డైరెక్టర్. థర్టీ మినిట్స్ ఉంటుంది లాస్ట్లో, అది కూడా ఆల్రెడీ ఇంటర్వ్యూలో వచ్చింది. థర్టీ మినిట్స్ సీట్లో కూడా కూడా కూర్చోరు, ఆ టైప్లో ఉంది. ఆల్రెడీ ఐటమ్ సాంగ్ కూడా ఉంది. ఒక టూ డేస్ త్రీ డేస్లో ఐటమ్ సాంగ్ కూడా రిలీజ్ అవుతుంది. అది మా సాంగ్. ఈ సినిమా ఇప్పుడు వచ్చిన రిలీజ్ సాంగ్స్లో కన్నా అది హైలైట్ సాంగ్. ఇలా అంటే కొంచెం మనం వచ్చినోడు వాడు ఇంగ్లీష్లో వాయించాడు, మా వాడు చెప్పింది కొంచెం.